హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్లో అయితే కొత్త కలెక్షన్ వచ్చింది. సో మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాము ఈ వీడియోని. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ కూడా కమెంట్ చేయండి, మర్చిపోకండి. సో ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో అందరికీ తెలుసు కదా. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో అండి మన షాపు. మన షాప్ ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, చిన్న రామ మందిరం పాలరాతి విగ్రహాలతో ఉంటుంది. ఇంకో పక్క ఎడం చేతి పక్కన ఏంటంటే సుగంధ వాటర్ షాప్ ఒకటి ఉంటుందండి. అది దాటిన తర్వాత 5-6 కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడే మనది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. మాది వాళ్ళ ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది డిజిటల్ ఆర్గండి అండి. ఇది ఆర్గంజా, డిజిటల్ ఆర్గంజా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
ఆర్గంజా
అంటే ఆర్గంజానే వస్తుందని చెప్పలేమండి, ఎంత కూడా మిక్స్ ఐటమ్స్ వస్తాయి.
మిక్స్ ఐటమ్,
ఈ కంపెనీలో సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ వస్తుంది, ఆర్గంజా వస్తుంది, లెనిన్ వస్తుంది. ఇది వచ్చేసప్పటికి చూడండి
పళ్ళు. Okay
పళ్ళు పాటు వస్తుంది. ఇవన్నీ కూడా 630 కటింగ్ వస్తుంది. ఇదిగోండి మీకు టాజిల్స్ కూడా వస్తుంది. ఎంత కూడా పళ్ళుకి చాలా చక్కగా ఉంటుందండి. ఇదిగోండి ఆర్గండి. ఈ చూడండి, ఇది ఒక మామూలుగా టిష్యూ స్టైప్స్ కూడా వస్తుంది. ఇది
ఓకే,
మొత్తం కూడా టోటల్ డిజిటల్ అండి. ఇదంతా కూడా టోటల్ డిజిటల్, చాలా చక్కగా ఉంటుంది ఐటమ్స్ ఇవన్నీ కూడా. గ్రే కలర్ వచ్చింది ఇది. దీని బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేసప్పటికి yellow colour,
yellow. Okay,
yellow colour వస్తుంది. ఇది యాక్చువల్గా చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి, మంచి రేటు వీలుగా వస్తుంది ఇప్పుడు మనకి. ఇవన్నీ దాదాపు మీకు 900, 950 రూపాయలు అమ్మే క్వాలిటీలు అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు, ఫ్రెష్, చిన్న ఫాల్ట్ కూడా రాదు, ఫ్రెష్ శారీసు. ఇది కేవలం పెట్టుబడికి వాటికి కూడా చాలా చక్కగా ఉంటుంది. కేవలం 375 రూపాయలు మాత్రమే, 375 రూపీస్ మాత్రమే.
375
అంటే దాంట్లో తయారయ్యే ఇది కూడా కాటన్, ఈ ఆర్గండిలోనే ఇది మీకు బ్రాసో స్టైల్ వస్తుందండి. ఇది brasso style వస్తుంది.
brass. Okay,
ఇది కూడా మీకు అదే రేంజెస్ వస్తుందండి. ఇది వచ్చేసేపటికి లెనిన్, ఇది చూడండి అసలు ఎలా ఉంటుందో లెనిన్ కూడా.
linen. అవును,
లెనిన్ కూడా మీకు చాలా చక్కగా ఉంటుందండి. ఇదిగోండి పళ్ళు, ఇది అసలు పళ్ళు కానీ ఐటమ్ కానీ అసలు వంక పెట్టాల్సిన పళ్ళు. ఇదిగోండి పళ్ళు, ఇది పళ్ళు.
వావ్.
శారీ మొత్తం కూడా ఇలాగ స్ట్రైప్స్గా ఇలాగ వస్తుందండి, నిలువు స్ట్రైప్స్గా వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు సపరేట్గా ఎల్లో కలర్ ఇచ్చేస్తాడు. బ్లౌజ్ కూడా మీకు ఏమైనా సరే మీకు 375 రూపాయలు మాత్రమే. ఇదైతే మీకు 1050 రూపాయలు రేటుదండి ఇది. ఇది కూడా మీకు అదే రేంజెస్లో వస్తుంది, మీకు చాలా చక్కగా ఉంటుంది.
ఓకే,
కలర్ చార్ట్ ఇంకా చూపిస్తా చూడండి. ఇంకా
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి అండి, మర్చిపోవద్దు.
ఇదిగోండి, ఇది వైట్ అండి. ఇది
సోమశేఖర కట్ పీసెస్ అండి. కంప్లీట్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. షాప్ ఫోన్ నెంబర్ అయితే వీడియో మీద డిస్ప్లే చేస్తున్నానండి. త్రూ నెంబర్ మీరు కొరియర్ కూడా చేయించుకోవచ్చండి. బట్ నియర్ బై ఉంటే రావడానికే మ్యాక్సిమం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి.
చాలా డిఫరెంట్ ఐటమ్స్ అండి, అసలు వంక పెట్టాల్సిన పని లేదు. ఆర్గండి లెనిను రెండు, ఆర్గంజా లెనిను రెండు రకాలు వస్తాయండి. టస్సర్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసప్పటికి టస్సర్. ఇది మొత్తం మూడు రకాల ఐటమ్స్. ఏ శారీ అయినా సరే మీకు 375 రూపాయలు మాత్రమే. అన్ని 1000 రూపీస్ పైన ఇవ్వండి. అన్నీ కూడా ఇవన్నీ కూడా లోపు క్వాలిటీ అయితే కాదండి. ఇదిగోండి, అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్. అసలు ఇది చూడండి, కింద పోచంపల్లి బోర్డర్ లాగా వస్తుంది. వైట్ రెడ్ కలర్ మ్యాచింగ్స్ చాలా బాగుంటుంది. ఫ్రెష్, అసలు క్లాత్ మంచి స్మూత్గా ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. మంచి కంఫర్టబుల్గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఓకే, ఏదైనా 375 రూపీస్.
అవునండి, డిజైన్స్ ఎక్కువ చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ అండి. 630 కటింగ్ వస్తుంది, చాలా చక్కగా ఉంటుందండి. ఇదిగోండి, ఇది ఆర్గంజాలో డిజిటల్, ఇందాక ఓపెన్ చేసిన స్టైల్లోనే ఇలాగ డిఫరెంట్గా ఉంటుంది. ఇది
వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా కమెంట్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. నియర్ బై ఉంటే రండి.
క్వాలిటీలు మాత్రం అసలు చూడక్కర్లేదండి. డైలీ వాష్ చేసుకోవచ్చు, చెక్కు చెదరదు, చాలా నీట్గా ఉండే ఐటమ్స్. వంక పెట్టాల్సిన పని లేదండి ఇవన్నీ ఐటమ్స్ అన్నీ కూడా.
సూపర్ అండి అసలు ఐటమ్.
అసలు ఐస్ క్రీమ్ లాగా ఉంటుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా వస్తుంది ఇదంతా కూడా, క్వాలిటీ అంతా కూడా
ఓకే,
చాలా చక్కగా ఉంటాయండి. అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, అన్నీ కూడా మార్కెట్లో వచ్చే ఐటమ్స్కి వీటికి సంబంధం ఉండదండి, డిఫరెంట్గానే ఉంటుంది.
ఏ శారీ అయినా 375.
అంతేనండి.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి ఆర్గండిలో ఆర్గంజాలోనే మీకు ఆరెంజ్ కలర్ ప్లెయిన్.
ఓకే
ఓకేనండి, ఇలాగ వస్తాయండి.
ఓకే
దీనిలోనే టస్సర్ కలంకారీ అంటారండి ఇదంతా కూడా. దీని Special ఏంటంటే శారీ మొత్తం కూడా చెక్స్ వస్తుంది, వీవింగ్ చెక్సే, అంటే జరీ వీవింగ్ చెక్స్ లాగా వస్తుంది.
okay. Checks. Okay
తర్వాత కలంకారీ మీకు పళ్ళు వస్తుంది. ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఇట్లాగా మొత్తం మీకు డిజైన్స్ అంతా కూడా వైట్ మీద డిజైన్స్ వస్తుంది. మరి ఈ వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ వైట్ మీద లీవ్స్ డిజైన్ వస్తుంది అనమాట.
okay okay.
ఇదంతా కూడా చాలా ప్యూర్ టస్సరు. దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది బ్లౌజ్ కూడా
బ్లౌజ్. ఓకే,
చాలా చక్కగా ఉంటాయండి. ఇవన్నీ కూడా మిస్ప్రింట్ కింద వచ్చినాయి కానీ నేను ఇప్పుడు శారీ ఓపెన్ చేశాను, చిన్న ఫాల్ట్ కూడా లేదు. అలా అని చిన్న చిన్న మిస్ప్రింట్ లేకుండా ఉండదు, ఏదన్నా ఉంటే ఉండొచ్చు. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేటు యాక్చువల్గా ఇవన్నీ కూడా 950 రూపాయలు పైన రేంజ్ చేసేయండి. మనం ఇచ్చే స్పెషల్ రేటు కేవలం 300 రూపాయలు మాత్రమే, 300 రూపీస్ మాత్రమే.
300. Wow,
చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ చూడండి. ఇప్పుడు ఈ ఇందాక ఎల్లో కలర్ మీద కనపడలేదు, సేమ్ డిజైన్ అనమాట ఇది.
అవును.
అది ఇది రెండు డిజైనే. ఇదేంటంటే మీకు వైలెట్ కలర్ మీద మీకు చక్కగా కనిపిస్తూ ఉంది.
ఓకే, ఇది కూడా కలర్ బాగుంది
ఇదిగోండి మనం ఓపెన్, అవునండి మనం ఓపెన్ చేసిన కలర్ ఇది.
పీస్. ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి.
ఓపెన్ చేసిన కలరు
ఇది కూడా మిక్స్ ఐటమ్ అండి, సేమ్ కాదు డిజైన్స్ అన్ని.
మిక్స్ ఏనండి, సేమ్ డిజైన్స్ ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. ఫ్యాబ్రిక్ దరిదాపుగా ఉంటుంది. దీంట్లో చెక్స్ రాలా, ఇది కూడా టస్సరేనండి. మీకు మొత్తం కూడా వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఏ శారీ అయినా సరే మీకు 300 రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇది పోచంపల్లి డిజైన్. ఇది వీవింగ్ బార్డర్ వస్తుంది, చక్కగా పోచంపల్లి డిజైన్.
ఓకే,
అట్లాగా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఇది వచ్చేటప్పటికి చూడండి అసలు ఎంత బాగుంటుంది డిజైన్. ఇది మొత్తం కూడా చాలా బాగుంటుందండి.
వావ్,
ఇది మెహందీ కలర్ వస్తుంది.
ఇది కూడా 300.
300 రూపీస్. ఏ శారీ అయినా 300 రూపీస్ మాత్రమే. ప్యూర్ టస్సర్ అండి. అన్నీ కూడా 1000 రూపాయలు, దరిదాపు 900 రూపాయలు పైన రేంజెస్ అండి. 1000 రూపాయలు రేంజెస్ ఇవన్నీ కూడా. ఏ అయినా సరే మీకు అదే రేట్ వస్తుంది. ఇదిగోండి డిజిటల్, ఇది
ఓకే
డిజిటల్ టస్సర్ వస్తుంది. మొత్తం ఏదైనా సరే అదే. ఇదిగోండి ఇట్లా వస్తుంది. అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ మోడల్స్ వస్తాయండి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి లోపల ఫోల్డింగ్ వచ్చేసింది. ఇదండి డిజైన్. ఇది శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది డిజైన్.
ఓకే,
చాలా చక్కగా ఉంటుంది. మంచి కంపెనీ అండి, మంచి క్వాలిటీలు, చూడాల్సిన పని లేదు, చాలా చక్కగా ఉంటాయి. ఏదైనా సరే మీకు 300 రూపీస్ మాత్రమే. చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి. ఇవన్నీ కూడా కొద్దిగా ఉంటాయి. ఎంత త్వరగా వస్తే ఇవ్వగలుగుతాము. మళ్ళీ వచ్చిన తర్వాత ఈ లేదు అయిపోయినాయి అంటే మేమేం చేసేది ఏముండదండి. దూరంగా ఉన్న వాళ్ళు ఫోన్ చేసి రావాల్సిందిగా కోరుతున్నాము. అంటే అదే పర్టికులర్గా అదే కలర్ కావాలంటే, అదే ఐటెం కావాలంటే, లేదంటే మా దగ్గర చాలా ఐటమ్స్ రోజు ఓపెన్ అవుతానే ఉంటుంది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో శ్రీ సోమశేఖర కట్ పీసెస్ వాళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ అయితే వస్తాయండి, లేకపోతే రావు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. బట్ నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయొచ్చండి. ఇప్పుడైతే మొత్తం నార్మల్ అయిపోయింది కాబట్టి సో చూసుకోండి.
ఇట్లా వస్తాయండి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
సూపర్ కలర్స్ అండి, అసలు భలే ఉన్నాయి.
బాగుంటుందండి. ఇది కూడా ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇది లోపల వచ్చేసప్పటికి డిజైన్ ఇది వస్తుందండి, లక్స్ గ్రీన్. చాలా బాగుంటుంది. డిఫరెంట్ ఐటమ్స్ అయితే డిఫరెంట్గా ఉంటుందండి. అంతే ఫోల్డింగ్లు కొద్దిగా అటు ఇటు పడ్డాయి, అవన్నీ మళ్ళీ మేము రీఫోల్డ్ చేస్తాం మేము. ఇదిగోండి ఇట్లాగా. ఇదిగోండి ఈ డిజైన్ అయితే బాగా హైలైట్ అండి. లాస్ట్ టైం మనం విడుదల చేస్తే మొత్తం క్లియర్ అయిపోయినాయి. దీంట్లో ఒక పీసే వచ్చింది.
అవును,
ఏ శారీ అయినా సరే 300 రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ అండి.
ఇది ఏసీ బ్లాంకెట్స్ అండి. వెల్వెట్ బ్లాంకెట్స్ 6x6 quality వస్తుందండి.
Okay
చాలా చక్కగా ఉండే క్వాలిటీ, మంచి నెంబర్ 1 క్వాలిటీ. ఇవన్నీ 450 రూపాయలు అమ్మే బ్లాంకెట్స్ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 300 రూపాయలు మాత్రమే. ప్లస్ ఈ 300 రూపాయలు కాకుండా ఇంకోటి కాంబో ఆఫర్ పెట్టామండి. దీనికి మాత్రమే 4 కనుక తీసుకుంటే 1100 రూపాయలకి ఇస్తామండి. కాంబో offer మీకు 4 తీసుకుంటే 1100 రూపాయలు, విడిగా తీసుకునే వాళ్ళకి 300 రూపాయలే.
okay
అంటే ఒకవేళ ఎవరన్నా వచ్చి 4 కాకుండా 5 కనుక తీసుకుంటే 1100 రూపాయలు, విడిగా సింగిల్ పీస్ దానికి 300 రూపాయలు అట్లా అనమాట.
okay
4, 8 అట్లా ఇస్తామండి కాంబో ఆఫరు. కేవలం 1100 రూపాయలు 4 బ్లాంకెట్స్, విడిగా అయితే మీకు 300 రూపాయలు. దీంట్లో మంచి మంచి డిజైన్స్, నెంబర్ 1 క్వాలిటీ అండి.
okay
ఇవన్నీ కూడా మంచి హెవీ క్వాలిటీలు వస్తాయి. ఇవన్నీ చాలా చక్కగా ఉంటాయి. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇవన్నీ కూడా క్వాలిటీలు అన్నీ కూడా అన్నీ 6x6 మీకు 300 రూపీసే ఇవన్నీ కూడా.
okay. ఇది కూడా 300. ఓకే
మొత్తం ఏమైనా సరే మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఇందులో డిజైన్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను. సో ఓపెన్ చేసి ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది, చక్కగా బాగుంటుంది. మీకు బ్రహ్మాండమైన క్వాలిటీలు ఇవన్నీ కూడా.
ఓకే. చక్కగా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా 300 రూపీస్ అండి.
300 రూపీస్ కాంబో కనుక తీసుకుంటే 1100 రూపాయలు.
ఓకే.
చాలా పెద్ద అండి. 6x6 అంటే పక్కాగా ఉంటుంది ఐటమ్, అసలు చూడాల్సిన పని లేదు. చాలా
Wow, 6x6.
6x6 చాలా ఫస్ట్ క్లాస్గా ఉంది.
Okay.
ఇదిగోండి లీవ్స్ డిజైన్ ఎంత బాగుందో చూడండి.
Wow.
ఇది అసలు చూడాల్సిన పని లేదు, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. అన్ని కలర్ చార్ట్ చూడండి ఎంత చక్కగా ఉంటుందో, క్లారిటీగా ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా. మా అన్నీ చూడాల్సిన పని లేదు. డిజైన్స్
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. సింగిల్ బ్లాంకెట్ కూడా మనకి తీసుకోవచ్చండి షాప్కి వస్తే.
కొరియర్ అయితే 3 తీసుకుంటే కొరియర్ చేస్తామండి.
ఓకే.
4 తీసుకుంటే 4 తీసుకుంటే కొరియర్ చేస్తాం. 4 మీకు 1100 రూపాయలు కదా, 4 తీసుకుంటే కొరియర్ చేస్తామండి.
1100కి 4.
అవును, కొరియర్ కావాలంటే 4 తీసుకోవాలండి,
ఓకే. సింగిల్ కావాలంటే షాప్కి రావాలి.
షాప్కి రావాల్సింది సింగిల్ కావాలంటే.
ఓకే.
అంతా డిఫరెంట్ అండి, మీకు ఐటమ్ అంతా కూడా డిఫరెంట్.
సూపర్ కలర్స్ అండి, అసలు భలే వచ్చాయి. కానీ ఓన్లీ 300 అండి. ఈ సైజ్ అయితే మీకు ఎక్కడ దొరకదు ఈ ప్రైస్లో. సో చూసుకోవచ్చండి. నైస్. ఓకే, ఇదంతా కూడా కలర్ కాంబినేషన్స్ అండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి, మర్చిపోవద్దు. ఇదైతే ఫెదర్స్ లాగా వచ్చిందండి, సూపర్ ఉంది. రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ మీద. వావ్.
సైజ్ వచ్చేసరికి 6x6 only 300.
6x6 అంతే
ఓకే, ఇంకా వీటిల్లో ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా ఓపెన్ చేయలేం కాబట్టి ఇలా అయితే షేర్ చేస్తున్నామండి. ఎవరికైనా కావాలంటే కొరియర్ చేయించుకోవచ్చు. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
అండి. ఇది వచ్చేసి మీరు చూస్తుంది అయితే పళ్ళు పాటు, శారీ మొత్తం కూడా ఇట్లా ఉంటుంది.
Okay
దీని స్పెషల్ అంటే చూసారండి, సాటిన్ పట్టి స్టైల్లో వస్తుంది మీకు ఇది.
okay
తర్వాత జరీ వీవింగ్, ఇది అంత సన్న జరీ వీవింగ్ లాగా వస్తుంది. ఇదంతా కూడా డిజైన్ అంతా కూడా చాలా బాగుంటుంది. చాలా మెత్తగా ఉండే క్వాలిటీ, చాలా ఫస్ట్ క్లాస్ అయిన క్వాలిటీస్. ఇవన్నీ కూడా బాక్స్ ప్యాకింగ్ వచ్చేసేపటికి దాదాపు 850 రూపాయలు అమ్మే క్వాలిటీస్ ఇవన్నీ కూడా. అన్నీ కూడా 630 కటింగ్ వస్తుంది. సైజ్ అంతా కూడా చాలా పెద్దది వస్తుంది. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది. Blouse part, blouse part కూడా మీకు చక్కగా సాటిన్ పట్టీలో మీకు డిజైన్స్ కానీ అవి కానీ చాలా చక్కగా ఉంటాయండి.
okay,
ఇది మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు, చాలా స్పెషల్ ఆఫర్ రేట్ అండి. ఇవన్నీ కూడా కేవలం కేవలం 375 రూపాయలు మాత్రమే, 375 రూపీస్ మాత్రమే.
375.
ఇదే ప్యాటర్న్ రాదండి. దీంట్లో ఏంటంటే వాడి కంపెనీలో సింగిల్ సింగిల్ పీసెస్, వాడి దగ్గర తయారయ్యే సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ వస్తుంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఇదంతా కూడా.
వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి, మర్చిపోవద్దు. నియర్ బై ఉంటే రండి, కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి.
ఇదిగోండి ఇప్పుడు మీకు చూపించిన వాటిలోనే కలర్ అనమాట. ఇది చాలా డిఫరెంట్గా ఉంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. క్వాలిటీ మెత్తగా ఉంటుంది, ఎటువంటి రిమార్కు లేకుండా ఫ్రెష్ శారీస్, పెట్టుబడులకి వాటికి కూడా చాలా చక్కగా ఉంటుందండి. చాలా నెంబర్ 1 క్వాలిటీ. ఇది చూడండి అసలు డిఎన్, అసలు ముందు క్వాలిటీ అయితే మెత్తదనంలో సామాన్యమైన మెత్తదనం కాదండి, చాలా మెత్తగా ఉండే క్వాలిటీ. కేవలం 375 రూపాయలు మాత్రమే, అన్ని కాస్ట్లీ రేంజెస్. ఇదిగోండి ఇది వచ్చేసేపటికి మీకు డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుంది. ఇదిగోండి ఇది మీకు లోపల మీకు టిష్యూ లైన్ లాగా వస్తుంది.
అవును,
ఇది కూడా మీకు అదే రేంజెస్లో వస్తుంది అనమాట. ఇది యాక్చువల్గా ఇది కూడా చాలా కాస్ట్లీ ఐటమ్సే, ఇది కూడా అదే రేంజ్ వస్తుంది. డిఫరెంట్ డిజైన్స్, జనరల్గా వచ్చే డిజైన్స్కి వీటి డిజైన్స్కి మెయిన్గా డిఫరెంట్గా ఉంటాయండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. దీంట్లోనే ఇదిగోండి 2 కలర్స్ వచ్చినాయి ఇందులో, అంటే కలర్ చార్ట్ కూడా తక్కువ వస్తాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లూ కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుంది. బ్లూ కలర్ మ్యాచింగ్ చాలా బాగుంటుంది. ఇవన్నీ అసలు ఐటమ్స్ సంబంధం ఉండదండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. కలర్ చార్ట్ కానీ ఐటమ్స్ కానీ చూడాల్సిన పని లేదు. ఇది చూడండి అసలు ఎంత బాగుంది ఇది శారీ.
సూపర్ అండి, భలే ఉంది.
ఇది మీకు ఒక పట్టు చీర డిజైన్ స్టైల్లో ఇచ్చాడు, చాలా చక్కగా ఉంటుంది. ఏ శారీ ఇది ప్యూర్ షిఫాన్ అండి, అసలు మీకు 60 గ్రామ్స్ కూడా ఉండదు. ఇది చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇదంతా కూడా మీకు 375 రూపీస్ ఫ్రెష్ Sarees, ఎటువంటి రిమార్క్ లేని Sarees ఇవన్నీ కూడా. చక్కగా చీర జాకెట్ పెట్టుబడులకి వాటికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, మంచి కాస్ట్లీ రేంజెస్లో ఇచ్చేసేయడమే. ఇది చూడండి అసలు ఎంత బాగుంది.
ఏదైనా 375.
ఇదిగోండి ఈ శారీ ఓపెన్ చేస్తాను చూడండి అసలు ఎలా ఉంటుందో శారీ. ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ, గ్రే కలరు సాటిన్ పట్టీలో. అసలు మీకు ముందు పట్టీ క్వాలిటీ అసలు మీరు వంక పెట్టాల్సిన పని లేదండి క్వాలిటీకి.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్.
ఓకే,
మొత్తం ఏదైనా సరే మీకు అదే రేంజెస్ వస్తుంది. మంచి మంచి డిజైన్స్ అండి, ఇందులో సామాన్యమైన డిజైన్స్ కాదు, అన్నీ కూడా డిఫరెంట్ క్యాటలాగ్స్ డిజైన్స్, మంచి మంచి డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి, అన్ని బ్రాసు, చాలా చాలా డిఫరెంట్ ఐటమ్స్ అండి అంతా కూడా. ఇదిగోండి, ఇందాక మీకు చూపించిన దాంట్లోనే సాటిన్ పట్టిలోనే ఇది చూడండి, ఇది అసలు కలర్ కానీ అది కానీ మొత్తం ఇది సాటిన్ పట్టి అండి. ఇదంతా కూడా 375 రూపాయలే, ఫ్రెష్. అసలు క్వాలిటీ అయితే అసలు వంక పెట్టక్కర్లేదండి, చాలా మెత్తగా ఉండే క్వాలిటీ ఇవన్నీ కూడా. కలంకారీ డిజైన్ వస్తుంది ఇది.
బాగుంది. ఏదైనా 375.
375 రూపీస్, చాలా నెంబర్ 1 క్వాలిటీ, మంచి మంచి రేటు, మంచి క్వాలిటీ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఎట్లా వస్తుంది ఇవన్నీ కూడా.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది వచ్చేసప్పటికి ఇది చూడండి, ఇది వచ్చేసప్పటికి బ్రాసో, ఇది బ్రాసో పట్టి డిజైను, వీవింగ్ బార్డర్స్ అంతా కూడా డిఫరెంట్గా ఉంటుందండి.
బ్రాస్. ఓకే,
అసలు మీకు రెగ్యులర్గా దొరికే ఐటమ్స్ కాదు. ఇదిగోండి ఇట్లాగా మొత్తం కూడా ఏమైనా సరే 375 రూపీస్లో ఫ్రెష్ Sarees, ఎటువంటి రిమార్కు లేని చీరలు.
మంచి గ్రే కలర్కి వచ్చిందండి మిక్సింగ్ కలర్.
ఇదిగోండి, ఇది కలంకారీ డిజైన్ వచ్చి చూడండి, ఇది కింద సాటిన్ పట్టి వచ్చేసింది.
అవును, ఏదైనా 375.
375.
ఓకే
డోలా అండి, డోలాలో కలంకారీ డిజైన్స్ అంటే ఇది దీంట్లో డోలానే రావక్కలేదండి, కోటా కూడా వస్తుంది. ఏ అయినా సరే ఒకటే రేట్లో వస్తుంది.
ఓకే
ఇది కింద వచ్చేసప్పటికి కంచి బోర్డర్స్ మొత్తం కూడా పట్టు చీర బోర్డర్ లాగా వస్తుందండి, అంతా కూడా వీవింగ్ బోర్డర్ వస్తుంది అంతా కూడా.
ఓకే.
అయితే ఇవన్నీ మిస్ప్రింట్సేనండి లెక్క, కంపెనీ వాడు సూక్ష్మ లోపాల కింద వస్తుంది, మిస్ప్రింట్సే, చాలా చక్కగా ఉంటుంది.
అసలు పళ్ళు చూసారా, సూపర్.
ఇది డార్క్ గ్రే కలర్ కింద వస్తుందండి, బ్లాక్ కూడా కాదు, డార్క్ గ్రే, మీకు ఆలివ్ గ్రీన్ కింద అంటారు కదా, ఆ కలర్ వస్తుంది.
గ్రే కూడా కాదు, గ్రీనే, olive green లాగా.
Green, dark green, dark green.
అవును.
Misprint కూడా నాకైతే కనబట్టలేదు. ఇట్లా ఊరికే వైట్ గీత, మీరు అబ్జర్వ్ చేశారో లేదో, కొద్దిగా వైట్ గీతలాగా ఇలాగ ఏదైనా వస్తే రావచ్చు. ఈ శారీ అయితే ఇంకా మనకి వేరే ఫాల్ట్ ఏం కనబడట్లేదు. చక్కగా చీరలన్నీ పెద్దవి ఉంటాయి. ఇదిగోండి ఎంత శారీ అంతా ఇది. మీకు ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కూడా మీకు చక్కగా బార్డర్ ఇచ్చేస్తాడు. చాలా చక్కగా ఉంటాయండి అన్నీ కూడా. 1300 రూపాయల పైన రేంజెస్ క్వాలిటీ ఇవన్నీ కూడా.
ఓకే,
ఈ 1300 రూపాయల పైన అమ్మే క్వాలిటీ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు, చాలా స్పెషల్ ఆఫర్ రేటు, కేవలం 475 రూపాయలు మాత్రమే.
475.
475 రూపీస్ ప్యూర్ టస్సర్ డోలా, చాలా చక్కగా ఉంటుంది. ఇదంతా కూడా టస్సర్ స్టైల్లో ఉంటుంది. డోలా అంటే మందం వస్తుందండి, ఇది అట్లా కాదు, పల్చన వస్తుంది, మెత్తగా ఉండే క్వాలిటీ, పట్టు బార్డర్స్ ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
అంతా కూడా మొత్తం కలంకారీ డిజైన్సేనండి, కలంకారీ డిజైన్సే చాలా చక్కగా ఉంటాయి.
చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి ఇవన్నీ కూడా. అంటే మెయిన్ అమ్ముకునే వాళ్ళు బాగా వచ్చి తీసుకుని వెళ్తా ఉన్నారు.
ఇది బాగుంది.
లాస్ట్ టైం వేరే ఐటమ్ కూడా మన కంచి బార్డర్స్ విడుదల చేస్తే అది బాగా సక్సెస్ఫుల్ అయింది. ఇదిగోండి, ఇది వచ్చేటప్పుడు కోట.
కోట.
కోట కూడా చూడండి అసలు డిజైన్ ఎలా ఉందో. మీకు బార్డర్ చూసారు అంత చక్కగా పెద్ద బార్డర్ ఉందో.
అవును.
ఇవన్నీ కూడా మీకు సేమ్ 475 రూపీస్లోనే వస్తాయి ఇవన్నీ. అయితే కలర్స్ పర్టికులర్గా అదే కావాలంటే దొరకదు, మీకు అన్ని రకాల కలిపి మిక్స్ చేసి ఇస్తాం మీకు ఏదైనా కావాలన్నా సరే. ఇదిగోండి ఇలాగ different different colours, different different items అన్నీ ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి గ్రీన్ కలర్, కలంకారీలోనే చూడండి ఎంత బాగుందో గ్రీన్ కలర్.
అవును.
చాలా చాలా బాగుంటుందండి. క్వాలిటీ విషయంలో అసలు చూడాల్సిన పని లేదు, చాలా చక్కగా ఉంటుంది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి. ఇది కూడా బాగుందండి, భలే వచ్చింది ప్రింట్.
ఇదిగోండి అసలు డిఫరెంట్గా ఉంటాయి ఇవన్నీ కూడా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్స్, దాని చాలా చక్కగా ఉంటుంది. ఏ శారీ అయినా సరే మీకు 475 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేటప్పుడు వైట్కి అయితే ఏదో వచ్చింది, అది అసలు తెలియదండి. అసలు మామూలుగా అయితే కట్టుకుంటే అసలు ఏం తెలీదు, అది మిస్ప్రింట్ అయినా కానీ అది కానీ ఏం తెలియదు. చాలా చక్కగా ఉంటుంది. ఏదైనా సరే 475 రూపాయలు మాత్రమే. ఇవే కాకుండా మీరు బండిల్ టు బండిల్ కనుక తీసుకుంటే 8 చీరల బండిల్స్ వస్తాయి. ఆ బండిల్స్ కూడా చూపిస్తానండి మీకు. ఇట్లా వస్తుంది ఇవన్నీ Sarees
ఏదైనా 475.
475 రూపీస్ మాత్రమే.
చక్కగా పట్టు స్టైల్ బోర్డర్ అండి.
ఇదిగోండి ఇలాగా బండిల్స్ వస్తాయండి మనకి. ఇవన్నీ బండిల్స్ 8 8 చీరల బండిల్స్ వస్తాయండి. ఈ 8 చీరల బండిల్ టు బండిల్ కనుక తీసుకుంటే రంగులు మాత్రం మార్చడం కానీ వేరేది ఇవ్వటం కానీ అట్లా జరగదు. ఓన్లీ బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ వేరే రేటు ఇవ్వగలుగుతామండి మనం.
ఓకే.
కొద్దిగా వేరియేషన్ ఉంటుంది, అది మా దగ్గరికి వస్తే మాత్రం మేము చెప్తాము. అన్నీ కూడా ఇలాగ బండిల్స్ అన్నీ కూడా డిఫరెంట్ బండిల్స్ అన్నీ కూడా వస్తాయి ఇలాగ అన్నీ. అంటే కలర్ కొట్టానండి, అన్నీ కూడా డబల్ రాదు. డబల్ అయితే మేము తీసేస్తాం, మేము ఓన్లీ సింగిల్ 8 8 రంగులు అట్లాగా 8 8 రంగులు 8 8 డిజైన్స్ నాకు టోటల్ బండిల్స్ వస్తాయండి ఇట్లాగా.
ఓకే.
ఏదైనా సరే మీకు 475 bundle to bundle special rate ఇస్తాం.